ప్రభువును మనం చూడాలనే ఆశ ఉన్నప్పుడు ప్రియులారా ఏం జరుగుతుంది? నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు ధనవంతుడు కావచ్చు, గొప్ప ఉద్యోగస్తుడు కావచ్చు, నీకు 100 ఎకరాల పొలం ఉండొచ్చు, నువ్వు ఎటువంటి స్థితిలోనే ఉండొచ్చు, నువ్వు గొప్ప అధికారి కావచ్చు, ఎవరైనా సరే దేవుణ్ణి చూడాలి, యేసుని చూడాలి, ప్రభువుని చూడాలి అనే కోరిక ఉంటే ఏం జరుగుతుందో ఇక్కడ మన వివరంగా ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. జక్కయ్య అనే వ్యక్తి గొప్ప ధనవంతుడే, భేదోడేం కాదు. యేసు ప్రభు వారి గురించి విన్నాడు, ఆయన చేసే అద్భుతాల్ని గురించి విన్నాడు. ఎంత గొప్ప ధనవంతుడైనా, ఏది ఈ లోకంలో తక్కువ లేకున్నా, సమృద్ధి జీవితము ఉన్నా, అసలు యేసయ్య ఎవరో చూడాలి అనుకున్న కోరిక తన మనసులో పుట్టింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనసులో పుట్టిందో, యేసయ్య వచ్చే దారిలో ఒక చెట్టు ఉంటే చెట్టు మీద కూర్చున్నాడు చూడాలని. అప్పుడు అక్కడికి వచ్చే వరకు యేసయ్య ఆశ, ఎవరికి ఎటువంటి ఆశ ఉందో దేవునికి తెలుసు. ఏ మనిషికి ఏ విధమైన కోరిక ఆశ ఉందో దేవునికి మొత్తం తెలుసండి. మనందరం ఉన్నాం, లోకంలో జనమందరం ఉన్నారు, ప్రపంచంలో జనమందరం ఉన్నారు. ఒక్కొక్క వ్యక్తికి కూడా ఎటువంటి ఆశ ఉందో దేవునికి తెలుసు. దేవునికి తెలియదంటే ఏమీ లేదు. మన మధ్య యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్య ఉన్నాడా మన మధ్య? ఉన్నారన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒక ఆయన ఇట్లాగే మీటింగ్ జరుగుతూ ఉంటే ఇదివరకు కూర్చుని ఉన్నారు, ఇట్లాగే చాలామంది జనం ఉన్నారులే. యేసయ్య ఇక్కడ నిలబడ్డాడు చూడండి అన్న. ఈయన అట్టగంటాడులే అన్నాడు, అనుకున్నాడేమో, మనకు తెలీదు, తర్వాత తెలిసింది. అక్కడి నుంచి గిర్రని తిరుక్కుంటూ వచ్చి ఇక్కడ పడ్డాడు. ఏందా అక్కడి నుంచి ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ పడ్డావు అని అంటే, ఏమండి మీరు యేసయ్య ఇక్కడ ఉందో ఇక్కడ ఉన్నారు చూడండి అన్నారండి. ఈయన ఇట్టగంటాడులే అనుకున్నారండి, అందుకని అక్కడి నుంచి నా అంతటి నాకే తెలియకుండా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పడ్డానండి అన్నాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఎప్పుడైతే జక్కయ్యకి యేసయ్యను చూడాలి, యేసయ్య ఎవరో చూడాలని కోరిక పుట్టి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. చెట్టు మీద యేసయ్య అక్కడికి వచ్చేసాడండి. ఇదిగో జక్కయ్య, నువ్వు దిగో, నీ ఇంటికి వెళ్ళాలి ఇవాళ రా, మన ఇంటికి వెళ్ళిపోదాం రా, ఇక్కడ ఎందుకు చెట్టు మీద ఎందుకు దిగు ఖాళీగా ఉన్నప్పుడు చెట్టు ఎక్కు దిగాలి, ముందు దిగిరా, ఇప్పుడు నీ ఇంటికి వెళ్ళాలి, నువ్వు మన ఇంటికి వెళ్దాంరా అనేవారికి ఎంతో ఆనందపడిపోయాడండి. ఎంత ఆనందపడిపోయాడంటే అంత ఆనందపడిపోయాడు ప్రియులారా. అట్లాగే ప్రియులారా, మనం యేసయ్యని చేర్చుకోవాలి మన హృదయంలో. మన ఇల్లు, మన ఇల్లు అంటే ఏదది? మన ఇల్లు అంటే మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు. మనలో చేర్చుకోవాలి యేసయ్యను. ఎప్పుడైతే ఇంటికి వెళ్దాం రమ్మని అన్నాడో యేసయ్య, వెంటనే దిగి ఇంటికి తీసుకెళ్ళాడండి. అక్కడ ఎప్పుడైతే యేసయ్య తన ఇంటిలోనికి వచ్చాడో దేవుడు, అప్పుడు జక్కయ్యకు తన యొక్క లోపాలన్నీ కూడా అర్థమైపోయినాయి, తన యొక్క తప్పులన్నీ కూడా అర్థమైపోయినాయి. ఏం తప్పులు? అయ్యా, అన్యాయంగా తీసుకున్న వారికి నాలుగంతలు వాళ్ళకేసి ఇస్తున్నా, తరువాత నేను సంపాదించిన ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నా. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుణ్ణి చేర్చుకుంటే, హృదయంలో చేర్చుకుంటే మనకు ఈ లోకంలో ఏ విధంగా ఉండాల్సింది, ఏ విధంగా జీవించాల్సింది దేవుడు నేర్పుతారు. మనకు నేర్పేది దేవుడే, మనుషులు కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.